హలో, ట్విట్టర్ ఎక్స్గా మారిన తర్వాత మనకు తెలుసు. అయితే ఎక్స్ విలువ 2 ఏళ్ల క్రితం అంటే ఎలాన్ మస్క్ కొనుగోలు చేసిన సమయంతో పోలిస్తే ఏకంగా 80% తగ్గిపోయిందని చెప్పేసి పెట్టుబడుల దిగ్గజ సంస్థ ఫెడిలిటీ తెలియజేస్తోంది. మస్క్ యాజమాన్యంలో కంపెనీ ఆర్థిక పనితీరు కానీ, అలాగే ఫ్యూచర్ అంటే డెవలప్మెంట్స్కి సంబంధించి భవితవ్యంపై కానీ తలెత్తిన ఆందోళనలే ఇందుకు ప్రధాన కారణమని కూడా వెల్లడించింది. 2022 అక్టోబర్లో ట్విట్టర్ను మస్క్ $44 బిలియన్ కొనుగోలు చేశారు. అయితే ఇండియన్ కరెన్సీలో అయితే 3.7 లక్షల కోట్లు అన్నమాట. మరి ఆ తర్వాత ఎక్స్చేంజీల్లో ఎక్స్ షేరు ట్రేడ్ కాకపోయినప్పటికీ కూడా ఫెడిలిటీ మాత్రం ఎక్స్లో తనకున్న షేర్ల విలువను వెల్లడిస్తూ వస్తోంది. తాజా నివేదిక ప్రకారం చూస్తే ఫెడిలిటీకి ఎక్స్లో ఉన్న షేర్ల విలువ 2022 అక్టోబర్లో $19.66 మిలియన్ ఉంటే 2024 ఆగస్టు చివరకు $4.2 మిలియన్ పతనమైపోయింది. అంటే 79% క్షీణించిపోయిందన్నమాట. మరి వీటి ప్రకారం ఎక్స్ మొత్తం విలువ $9.4 బిలియన్ అంటే సుమారు 78,000 కోట్లే అవుతుంది. మరి మస్క్ కొనుగోలు చేసినప్పటి విలువతో పోలిస్తే కనుక ఇది చాలా తక్కువ కావడం కూడా గమనార్హం అంటున్నారు. ఎలన్ మస్క్కు చెందిన ఎక్స్ విలువ తగ్గిందని ఫెడిలిటీ వేసిన అంచనాలను కొందరు విశ్లేషకులు అంగీకరించట్లేదు. దీర్ఘకాలంలో మస్క్ చెల్లించిన విలువ కంటే కూడా చాలా ఎక్కువ వాల్యూకే ఎక్స్ చేరుకుంటుందని వారు భావిస్తున్నారు. మరి ప్రస్తుతం ఎక్స్కి $15 బిలియన్ చేరి ఉండొచ్చని కూడా వెడిబుల్ సెక్యూరిటీస్ ఎండి డాన్ ఐవెస్ తెలియజేస్తున్నారు. మరి వినియోగదారులను ఆకర్షించడంలో ఎక్స్ సఫలమైందని, అయితే ఎక్స్ ప్రస్తుతానికి కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కొంటోందని తెలిపారు. మరి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ కేవలం 4% బ్రాండ్ సేఫ్టీని అందిస్తోందని, గూగుల్ ఇచ్చే 39%తో పోలిస్తే చాలా తక్కువని ప్రకటనదారులు భావిస్తూ ఉన్నారు. మరి వచ్చేడాది ఎక్స్లో తమ వ్యయాలు తగ్గించుకోవాలని 26% మార్కెటీర్లు కూడా భావిస్తున్నట్లుగా సమాచారం. ఏది ఏమైనా కూడా ఎలన్ మస్క్ ఎంతో భావించి అంటే ఎంతో డెవలప్మెంట్ ఊహించి తీసుకున్న ట్విట్టర్ ఆ తర్వాత ఎక్స్గా మార్చారు. ఆయన తీసుకున్న తర్వాత ఎక్స్ మాత్రం చాలా వరకు షేర్ల వాల్యూ కోల్పోతుందని మాత్రం తాజా నివేదిక అయితే తెలియజేస్తోంది. దీనికి సంబంధించి మరి ప్రపంచ కుబేరుడు ఎలాంటి ఆలోచన చేస్తాడు, ఎలా ముందుకు వెళతాడు అనేది మాత్రం ప్రపంచవ్యాప్తంగా నెటిజన్లంతా కూడా పరిశీలిస్తూ ఉన్నారు.